గురువుగారు, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసుకున్న గాజులు అయితే ఇప్పుడు 3 రోజులు కానీ 5 రోజులు కానీ తీసేస్తున్న సందర్భాలు మనం చూస్తున్నాం. అసలు ఎప్పుడు తీయాలి? ఎన్ని రోజుల తర్వాత తీయాలి పెళ్ళైన దాని తర్వాత?
పెళ్ళైనటువంటి వాళ్ళు తీసేయాలి అని ఎక్కడ నియమం లేదు.
ఇప్పుడు జనరేషన్లో ఉన్న వాళ్ళు తీస్తున్నారు.
చెప్తా నేను దాని సమాధానం ఏమిటి అంటే, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు చేతి నిండా గాజులు వేసుకొని ఉంటారు కాబట్టి వెంటనే తీసేసి పెళ్ళైన తర్వాత ఇన్నెందుకు లేని తీస్తూ ఉంటారు. వాళ్ళు 16 రోజుల పండుగ అనేటువంటిది ఒకటి ఉంటుంది.
ఓకే. అవును.
ఆ 16 నాళ్ల పండగ వరకు ఏది తీసేసే అవకాశము లేదు. 16 రోజుల పండుగ అనేటువంటిది అయిపోయిన తర్వాత తీసుకోవచ్చును. అది ఎలా ఉండాలి అంటే, ఎప్పుడైనా కూడా గాజులు తీస్తూ ఉండినా చేతికి ఉండేటువంటి గాజులు గనక మనం తీస్తున్నారు అంటే నిజానికి చేతులకు పసపు పట్టించుకొని లేదా చేతిలో పసుపు కొమ్మ అనేటువంటిది దగ్గర పెట్టుకొని తీయడం అనేటువంటిది జరగాలి. ఎలా బుద్ధి పుడితే అలా తీసేయరాదు గాజులు. ఈ రోజుల్లో నేను అదే చెప్తున్నాను, తెలియక ప్రతి వాళ్ళు టపటపా లోపలికి పోతారు, తీసేస్తారు. ఒక గాజుల డబ్బా అని ఉంటుంది, దానికి తగిలిచ్చేసేస్తారు. ఏదో ఒక్కొక్క గాజు పెట్టుకునేసి తిరుగుతూ అలా తిరగటం అనేటువంటిది మంచిది కాదు. రెండు రెండు గాజులు మినిమం అన్నా ఉండాలి. ఇటువైపు చేతికి రెండు, అటువైపు చేతికి రెండు గాజులు ఉంటేనే యోగదాయకం. ఎలా బుద్ధి పుడితే అలా గాజులు తీసేయరాదు. పసపును ముందు పట్టుకొని తర్వాత కాస్త పసుపును చేతికి అద్దుకొని తర్వాత తీసేయటము చాలా యోగదాయకము. అలా తీస్తేనే సుమంగళికి మేలు జరుగుతుంది గాక. జయోస్తు.